హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So మా పిల్లలు ఎయిర్పోర్ట్కి వచ్చి మమ్మల్ని సెండ్ ఆఫ్ చేసే వరకు లాస్ట్ వీడియోలో చూశారు కదా. ఇప్పుడు ఈ వీడియోలో మా ఫ్లైట్ జర్నీ అండ్ మా ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాము. మేమిద్దరమే ఉన్నాం కాబట్టి ఎక్కువగా సెల్ఫీ వీడియోలే తీసుకున్నాము. అండ్ చుట్టుముట్టు మొత్తం కూడా లొకేషన్ అంతా కూడా క్యాప్చర్ చేసి ఈ వీడియో రూపంలో మీకు చెప్తున్నాను. చెక్ ఇన్ బ్యాగ్స్ అంతా అయిపోయిన తర్వాత ఒక చోటుకు వచ్చి ప్రశాంతంగా కూర్చొని ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాము. యాంటీ వామిటింగ్ ట్యాబ్లెట్స్ అనమాట. ఎందుకంటే మాకు ఫ్లైట్లో వామిటింగ్ సిక్నెస్ ఉందన్నమాట.
ఇప్పుడు ఏంటంటే మాకు ఇమిగ్రేషన్లో అయితే ఎలాంటి క్వశ్చన్స్ అడగలేదు. ఆ ఇమిగ్రేషన్ లో నుంచి బయటకైతే వచ్చేసాము అక్కడి నుంచి. నెక్స్ట్ సెక్యూరిటీ చెకింగ్ దగ్గర మాత్రం క్యాబిన్ బ్యాగ్స్, తర్వాత మన దగ్గర ఉండే హ్యాండ్ బ్యాగ్స్ కానీ, మేము ఫుడ్ కూడా తీసుకొచ్చుకున్నాము, ఆ ఫుడ్ బ్యాగ్ ఇవన్నీ కూడా చెక్ చేస్తారు అక్కడ. ఇక్కడ మాకు చిన్న ఇన్సిడెంట్ జరిగింది, అది మీతో నేను షేర్ చేసుకుంటాను.
మా దగ్గర అయితే 2 క్యాబిన్ బ్యాగులు ఉండే అనమాట. ఒకటి వచ్చేసి ఏం ప్రాబ్లం లేకుండా సీదా వెళ్ళిపోయింది. ఇంకొకటి మాత్రం కొంచెం ఆపేసారు. ఎందుకంటే దాంట్లో వాళ్ళు చెక్ చేస్తే, ఓపెన్ చేస్తే దాంట్లో Taj Mahal tea powder, coconut oil, తర్వాత టమాటా వడియాలు ఉండినాయి. మాకు తెలియదు, పిల్లలు సర్దేటప్పుడు పెట్టినారు వాళ్ళు. సో ఇమ్మీడియట్ ఫుడ్ అయితేనేమో వాళ్ళు ప్రాబ్లం లేకుంటుండే, లాస్ట్కి పంపించేసిండ్రు అనుకోండి. కానీ ఎందుకైనా మంచిది, మీరు మాత్రం ఇటువంటి పని మాత్రం చేయకండి అని మా సలహా అనమాట. సో చెకింగ్ అయిపోయిన తర్వాత బోర్డింగ్ దగ్గర వచ్చి కూర్చున్నాము. ఇక్కడ మాకు 40 మినిట్స్ టైం ఉండే. ఆ టైంలో టీ ఇంకా కాఫీ అండ్ బిస్కెట్స్ కొంచెం అట్లా తిన్నాము, తాగినాము. సో ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ ఉండే కదా, ఇంట్లో మేము ఏమీ తిని తాగి రాలేదు. సో ఇక్కడే కొంచెం స్నాక్స్ లాగా మార్నింగ్ టీ కాఫీ తాగేసి ఫ్లైట్ ఎక్కినాం అనమాట. సో మాదేంటంటే బ్రిటిష్ ఎయిర్వేస్ ఉండే అనమాట మాకు ఈసారి. ఈసారి అంటే మేము ఎక్కడమే ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ఫ్లైట్లో. ఈసారి అయితే బ్రిటిష్ ఎయిర్వేస్ ఉన్నదనమాట. సిరి అయితే ప్రతిసారి ఎమిరేట్స్ are ఖతార్లో వచ్చింది, ఇప్పటికి 3 టైమ్స్ వచ్చిందనమాట. అది చెప్పడము, దాని ఎక్స్పీరియన్స్ అండ్ వీడియోలో మాకు చూపించడము ఇదంతా మాకు చూసినాం మేము. కాకపోతే మేము ఈసారి ఎక్కడం ఫస్ట్ టైం అనమాట. అదొక డిఫరెంట్ ఫీలింగ్ ఉంది. ఈసారి మేము ఎక్కుతున్నది బ్రిటిష్ ఎయిర్వేస్ అనమాట. సో ఇదే ఎందుకు బుక్ చేశారంటే ఆల్మోస్ట్ రెండింటికి సేమ్ కాస్ట్ ఉండే టికెట్. కానీ పునీత్ ఏమన్నాడంటే ఖతార్లో ఆర్ ఎమిరేట్స్లో మనకి హైదరాబాద్ నుంచి దుబాయ్కి వచ్చే ఫ్లైట్ 3.5 అవర్స్ జర్నీ ఉంటుందట. అక్కడ లేవర్ అయిపోయిన తర్వాత దుబాయ్ నుంచి డాలస్కి వచ్చే ఫ్లైట్ 16 అవర్స్ ఉంటుందట. సో ఈ 16 అవర్స్ అంతసేపు మేము ఫ్లైట్లో కూర్చోగలుగుతామా లేదా అంటే, మేము కొంచెం ఏజ్డ్ కదా, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పేసి వీళ్ళు కూర్చోగలుగుతారా లేదా అన్నట్టుగా వీళ్ళు బ్రిటిష్ ఎయిర్వేస్ బుక్ చేసిండ్రు అనమాట. సో ఇందులో మాకు అడ్వాంటేజ్ ఏంటంటే 20 అవర్స్ 24 అవర్స్ జర్నీయే మాకు. కాకపోతే ఆ 24 అవర్స్ జర్నీలో 10 10 అవర్స్ డివైడ్ అయిందనమాట. సో హైదరాబాద్ నుంచి లండన్కి, లండన్ నుంచి డాలస్కి 10 10 అవర్స్. సో అట్లా ఈ ఫ్లైట్ టైమింగ్స్ ఉండినాయి. సో ఇది కొంచెం బెటర్ అనిపించేసి రిలాక్స్ అవ్వచ్చు. అండ్ ఆ ఫ్లైట్కి అలవాటు పడుతున్న టైంలో దిగిపోయి ఇంకో ఫ్లైట్ ఎక్కొచ్చు. ఆ టైం గ్యాప్లో అంత అలసట అట్లా ఏమీ ఉండదేమో అనిపించి వాళ్ళు ఇది బుక్ చేశారనమాట. ఫ్లైట్ అయితే బాగానే ఉండింది. అంటే ఫస్ట్ లుక్ ఎక్కగానే లుక్ ఏంటంటే వావ్ మంచిగా ఉంది, పెద్దగా ఉంది అనిపించింది. బ్రిటిష్ ఎయిర్వేస్ అంటే గుర్తుకొచ్చింది మాకేంటంటే కనెక్టింగ్ ఫ్లైట్ అనమాట ఇది. హైదరాబాద్ నుంచి లండన్కి బ్రిటిష్ ఎయిర్వేస్, అక్కడి నుంచి అమెరికన్ ఎయిర్లైన్స్ ఉండేదన్నమాట. సో డొమెస్టిక్ ఫ్లైట్ ఎక్కిన మేము ఎన్నిసార్లు కొంచెం చిన్నగా అనిపించింది. ఇదైతే సీట్స్ ఎక్కువగా ఉండి పెద్దగా చాలా బాగా అనిపించింది. అది అంటే డొమెస్టిక్కి ఇంటర్నేషనల్కి ఎక్స్పీరియన్స్ అంటే ఫస్ట్ ఫీలింగ్ చాలా చాలా బాగుంది, పెద్దగా అనిపించింది. ఫ్లైట్లో మనకి ఇంకొకటి ఏంటంటే సిరి ఏం చెప్పిందంటే, అమ్మ ఒకవేళ మీకు కాళ్ళు నొప్పులైతే ఎటువంటి మొహమాటం లేకుండా లేచి ఫ్లైట్లో నడుస్తూ ఉండండి, ఎవ్వరు ఏమనుకోరు, ఎవరు ఆపరు కూడా. మీరు ఎంతసేపైనా నడుస్తూ ఉండొచ్చు, కూర్చోవచ్చు, బోర్ వస్తే వెనక్కి వెళ్ళి నిలబడవచ్చు, మాట్లాడుకోవచ్చు. అవన్నీ కూడా మాకు మైండ్లో పెట్టుకొని ట్రావెల్ చేస్తుండే. సో బోర్ వచ్చినప్పుడల్లా కూడా లేచి నడుస్తుండే. అండ్ ఫ్లైట్లో చెప్పాలంటే చాలామంది ఫాలోవర్స్ మమ్మల్ని గుర్తుపట్టారు, మీరు వీడియోస్ చేస్తారు కదా అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడడం చేయడం అవన్నీ కూడా టైంపాస్ అయితే చాలా బాగా అయింది. ఏది హైదరాబాద్ నుంచి లండన్కి వచ్చే ఫ్లైట్లో. ఫుడ్ విషయానికి వస్తే ఏంటంటే మేము ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తెచ్చుకున్నాము. మాకు ఈ ఫుడ్ పడుతుందో లేదో అని చెప్పేసి చపాతీ అండ్ ఒక టొమాటో చట్నీ అలా చేసుకొని తీసుకొచ్చుకున్నాము. బట్ ఇక్కడ ఫుడ్ కూడా not bad, మనం ట్రై చేయొచ్చు, తినొచ్చు. 10 అవర్స్ ఫ్లైట్ కాబట్టి ఒక స్నాక్ ఐటమ్ ఇచ్చారు, ఒకటి మీల్ ఐటమ్ ఇచ్చారనమాట. మేము వెజిటేరియన్ కాబట్టి వెజ్ బ్రేక్ఫాస్ట్. దీంట్లో ఉప్మా ఇచ్చారు అండ్ వడ ఇచ్చిండ్రు. అండ్ మనకి సైడ్కి కప్ కేక్స్ అండ్ దాంతోపాటు ఫ్రూట్ యోగట్ అని చెప్పేసి అండ్ ఇంకొక ఫ్రూట్ బౌల్ ఇలాంటివన్నీ కూడా ఇచ్చారు. మంచిగా అనిపించింది, అంటే హెవీగా లేదు. సో మనం ఇంట్లో అయితే మీల్ ప్లేట్ ఎలా పెట్టుకొని పెట్టి తింటామో అంత కాకుండా లిమిటెడ్గా ఇచ్చారనమాట. అట్ the same time మనకి కడుపులో తిన్నాక ఆకలి అయితే అనిపించలేదు. ఆల్మోస్ట్ మేము ఆల్రెడీ చపాతీ తిన్నాము కాబట్టి ఇది ఎక్కువ తినలేకపోయినాము. ఓకే. సో మధ్యలో ఇట్లాంటి మూవీస్ కూడా చూసినామన్నమాట. సో నేను చూసిన మూవీ అయితే అన్స్టాపబుల్ ఫన్ మూవీ అయితే చూసిన. అండ్ ఫ్లైట్లో బ్యాగేజ్ గురించి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని గుర్తొచ్చింది. జనరల్గా మనం ఫ్లైట్ ఎక్కినప్పుడు మన సీట్స్ దగ్గరే మనకి బ్యాగ్స్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుంది కదా. సో మాకు అక్కడ లేకుండే అట్లా అందరూ పెట్టేసుకున్నారు. మాకు 23 దగ్గర సీట్ దొరికితే 10 అండ్ 13 దగ్గర బ్యాగ్స్ పెట్టుకోవాల్సి వచ్చింది. సో అందరికీ అట్లా కాకపోవచ్చు, బట్ మాలాగా ఎవరికైనా అట్లా అవుతుందో ఏమో, జాగ్రత్త పడి తొందరగా ఫ్లైట్ ఎక్కండి అనే విషయం మీకు చెప్తున్నాను.
సో మేమైతే లండన్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ మా లేఓవర్ 3 అవర్స్ ఉండింది. సో ఈ 3 అవర్స్ మేము ఎట్లా స్పెండ్ చేయాలో ఏంటో అన్నట్టుగా ఒక డౌట్ అయితే మాకు కలిగింది. హైదరాబాద్లో ఉన్నప్పుడు అండ్ ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు అండ్ ఆల్సో ఫ్లైట్లో ఉన్నప్పుడు కూడా అనిపించింది, 3 అవర్స్ అబ్బా బోర్ వస్తుందేమో అని. కానీ సిరి ఏమన్నదంటే మీకు ఈ 3 అవర్స్ కూడా సరిపోదు చూడండి అని అనిండే. సో మాకు ఇక్కడికి వచ్చినాకనే అర్థమైంది. సో మాకేంటంటే చెప్పినా కదా కనెక్టింగ్ ఫ్లైట్ ఉండింది అని చెప్పేసి. సో అమెరికన్ ఎయిర్లైన్స్ అనే కనెక్టింగ్ ఎయిర్లైన్ ఉండింది. సో ఇక్కడ ఏమైందంటే ఈ ఫ్లైట్ బ్రిటిష్ ఎయిర్వేస్ అనే ఫ్లైట్ దిగంగానే మాకు ఒక ఫ్లైట్ నుంచి ఇంకో ఫ్లైట్ ఎక్కడానికి ఒక టెర్మినల్ చేంజ్ అవ్వాల్సి ఉందన్నమాట. టెర్మినల్ 5 నుంచి టెర్మినల్ 3కి రావాల్సి ఉండే. సో అక్కడ మాకు ఒక సెక్యూరిటీ పర్సన్ వచ్చేసి టెర్మినల్ 3కి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడికి రండి, నేను తీసుకెళ్తాను అని చెప్పేసి ఒక బస్ అరేంజ్ చేశారని చెప్పారు. సో అమ్మయ్య అనిపించింది అనమాట. సో మేము అక్కడ వెయిట్ చేసాము. సో టెర్మినల్ 3లో నుంచి దిగంగానే అక్కడి నుంచి మేము నెక్స్ట్ డాలస్కి వెళ్ళే ఫ్లైట్కి వెళ్ళాలంటే చాలా దూరం ఉండే అనమాట. చాలా గేట్స్ ఉంటాయి కదా. సో మాకైతే మా ఫ్లైట్కి కావాల్సిన గేట్ చాలా దూరం ఉండే. ఆల్మోస్ట్ 1.5 కిలోమీటర్స్ దాకా నడిచినాం. మా దగ్గర క్యాబిన్ బ్యాగ్స్ ఉండే కదా, అవి పట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా నడవాలి అంటే కొంచెం కష్టమైంది. సో అంటే మేము ఈ టెర్మినల్ చేంజ్ అయ్యేసరికి 1 అవర్ అయిపోయింది, అంటే ఇంకొక 2 అవర్సే ఉండింది. సో అండ్ ఆ 2 అవర్స్లో కూడా 40 మినిట్స్ బిఫోర్ మనం బోర్డింగ్ దగ్గర ఉండాలి. బట్ స్టిల్ మేమైతే మేనేజ్ చేసేసాము. మేబీ ఇంకొంచెం తక్కువ ఉండింటే లేఓవరు చాలా కష్టం ఉంటుండే. బట్ 3 అవర్స్ ఉండింది కాబట్టి సఫిషియెంట్గా అనిపించింది. ఈ క్యాబిన్ బ్యాగ్స్ హైదరాబాద్లో ఫస్ట్ మనం ఎక్కడైతే చెకింగ్ చేసామో అక్కడ ఒకవేళ ఆప్షన్ ఉందనుకోండి క్యాబిన్ బ్యాగ్స్ ఇచ్చేయచ్చు అని, అక్కడ ఇచ్చేయడం బెటర్. ఎందుకంటే మళ్ళీ అవి పట్టుకొని నడవాలంటే మాకు కొంచెం కష్టం అనిపించింది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్తున్నా. మళ్ళీ ఇక్కడ సేమ్ బోర్డింగ్ దగ్గర సెక్యూరిటీ చెకింగ్ తర్వాత బ్యాగ్స్ అన్నీ కూడా చెక్ చేసినారు, ఏం ప్రాబ్లం లేదని చెప్పేసి పంపించేసారు. వాష్రూమ్స్ యూజ్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయినాం. అండ్ ఆ తర్వాత మళ్ళీ అమెరికన్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ ఎక్కేసినాం అనమాట. అండ్ ఇక్కడ నుంచి మేము డాలస్కి వెళ్ళే జర్నీ అంతా కూడా ఉంటుంది. దీంట్లో మేము ఎక్కువ వీడియో తీసుకోలేదు, ఎందుకంటే పడుకున్నాము. బ్రిటిష్ ఎయిర్వేస్లో 10 అవర్స్ లండన్కి వచ్చే ఫ్లైట్లో 10 అవర్స్ బాగా నిద్ర పట్టలేదు. సో బట్ ఇక్కడ డాలస్కి వెళ్ళే ఫ్లైట్లో అయితే మంచిగా నిద్ర వచ్చిందనమాట. ఎక్కువ వీడియో తీసుకోకుండా ఫుడ్ ఎక్కువ తినకుండా పడుకునే ఉన్నాం అనమాట.
సో దీంట్లో ఒక 10 అవర్స్ జర్నీ అయిపోయింది. ఫైనల్గా అమెరికా రీచ్ అయిపోయాం. నాకు ఫ్లైట్లో అసలు ఇంటర్నెట్ కనెక్ట్ అవ్వలేదు. ప్రాబ్లం ఏంటో తెలియదు కానీ దీనివల్ల పిల్లలకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేకపోయాం. సో ఆల్రెడీగా వాళ్ళు ఫ్లైట్ దిగిన తర్వాత వీల్ చైర్ అసిస్టెన్స్ తీసుకోమని చెప్పారు. సో వీల్ చైర్ అతను మమ్మల్ని స్ట్రైట్గా పోర్ట్ ఆఫ్ ఎంట్రీ దగ్గర తీసుకెళ్ళాడు. పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో అయితే వాళ్ళు మమ్మల్ని ఏ క్వశ్చన్స్ అడగలేదు. జస్ట్ మీరు ఎన్ని రోజులు ఉంటున్నారు ఇక్కడ అని అడిగారు. 45 డేస్ అని చెప్పాం. సో అంతే, welcome అని పాస్పోర్ట్స్ మాకు రిటర్న్ ఇవ్వడం జరిగింది. అంటే పోర్ట్ ఆఫ్ ఎంట్రీ నుంచి మాకు బయటికి రావడానికి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. అక్కడి నుంచి ఇంకా నేరుగా బ్యాగ్స్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళిపోయాం. మా బ్యాగ్స్ అన్నీ తీసేసుకున్నాం. బ్యాగ్స్ తీసుకొని స్లోగా ఎగ్జిట్ దగ్గరికి వచ్చేసాం. ఎగ్జిట్ దగ్గర వైఫై అయితే కనెక్ట్ చేసుకోవాలి ఫ్లైట్లో. ఆ విషయం కూడా చెప్పారు మాకు పిల్లలు, వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు ఎయిర్పోర్ట్లో అని. సో దాని గురించి నేను వెయిట్ చేయకుండా సెక్యూరిటీ అతన్ని ఫోన్ అడిగాను. ఫోన్ తీసుకొని పునీత్ వాళ్ళకి ఫోన్ అయితే చేసాం. చేసి మేము రీచ్ అయిపోయాం సరే, మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. తర్వాత మళ్ళీ ఎయిర్పోర్ట్లో వైఫై కనెక్షన్ గురించి ట్రై చేస్తే వైఫై కూడా కనెక్ట్ అయిపోయింది. హైదరాబాద్లో పిల్లలకి కూడా ఫోన్ చేసి మాకు పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో ఎలాంటి ఇబ్బంది జరగలేదురా, మేము బ్యాగ్స్ కూడా అన్నీ కలెక్ట్ చేసేసుకున్నాం, బ్యాగ్స్ అన్నీ పైన వీకే అని రాయటం వల్ల అన్నిటినీ ఐడెంటిఫై చేసి బ్యాగ్స్ అన్ని తీసుకొని నేరుగా వచ్చేసినాం మేము అని చెప్పి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాం. వెయిటింగ్ ఫర్ పునీత్ సిరింగ్ జస్ట్ వచ్చేస్తున్నారు ఇక్కడ నుంచి. 5 minutes drive వాళ్ళకి, వాళ్ళ ఇంటి నుంచి వచ్చేస్తున్నారు. వాళ్ళ గురించి వెయిటింగ్ అన్నట్టు. మేము ఇంత తొందరగా బ్యాగ్స్ తీసుకుంటాం అనుకోలేదు వాళ్ళు. కానీ ఇంకోటి మేము ఫోన్ చేస్తాం అనుకున్నారట. మేము ఫ్లైట్లో అయితే వైఫై తీసుకోలేదు మేము, కానీ మేము వాళ్ళకి ఫోన్ చేయలేకపోయినాం. కానీ ఇక్కడ వీల్ చైర్ పర్సన్ దగ్గర మొబైల్ తీసుకొని ఫోన్ చేసాం అన్నట్టు. సో వాళ్ళు బయలుదేరినారు, 5 minutesలో వస్తున్నారు, మేము వెయిటింగ్ ఇక్కడ. <laughs> సో మొత్తానికి అమెరికా వచ్చేసాం.
అమెరికా వచ్చేసి
మొత్తం 24
మనకు ఒక సాహసయాత్ర.
అవర్స్ ప్రయాణం చేసి దాదాపుగా డే అంతా మొత్తం డేలోనే ఉన్నాం మేము. ఇప్పుడు మాకు నైట్ ఇది చూడాలి.
మొత్తం చాలా ఇట్లా మిడ్ వేస్ట్ జెట్ లాగ్ ఉంది.
అందుకే కదా నీకు వీల్ చైర్ ఇప్పించింది.
అండ్ ఫైనల్లీ ఇద్దరం కలిసినాం.
అండ్ ఫైనల్లీ ఇద్దరం కలిసినాము.
<laughs> సో ఇది సిరి వాయిస్.
ఇది Jayaprada voice.
ఎన్ని మంత్స్ అమ్మా?
5 months.
5 months. 5 months తర్వాత కలిసిన, ఇయర్స్ తర్వాత కలిసిన మదర్ అండ్ ఫాదర్కి వాళ్ళ పిల్లలు వాళ్ళ కిడ్స్ రియాక్షన్ ఎప్పుడు సేమ్గానే ఉంటుంది.
ఎమోషన్.
సో యా, ఆల్రెడీ చెప్పారు కదా, వీళ్ళు జర్నీ అంతా కూడా మీతో షేర్ చేసుకున్నారు. So I'm feeling very happy, Puneeth is feeling very happy. ఎందుకంటే వాళ్ళు మా ఇద్దరి కోసం 24 అవర్స్ ట్రావెల్ చేసి వచ్చారు. ఈ ఏజ్లో వాళ్ళు అంతసేపు కూర్చొని ట్రావెల్ చేసి రావడం అంటే నాకైతే అది చాలా గ్రేట్. ఇంకా ఈ డిస్కషన్ ఏంటంటే మా నాన్న ఆ టైంలో కూడా అడుగుతున్నా, ఏమైంది నాన్న మీకు వైఫై కనెక్ట్ అవ్వలేదా ఫ్లైట్లో, ఎందుకు అసలు మీరు మెసేజ్ చేయలేదు, ఫ్లైట్ దిగంగానే ఎందుకు ఫోన్ చేయలేదు, ఎందుకు ఇంత లేట్ అయింది, అన్ని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూనే ఉండనమాట. రాగానే క్వశ్చన్ బ్యాంక్ స్టార్ట్ అయిందా అన్నట్టు పెట్టిండు మా డాడీ ఫేస్. బ్యాగ్స్ కూడా కరెక్ట్గా దొరికినాయా? వీకే వీకే అని రాసుకున్నారు.
వీకే వీకే రాసిన దాంట్లో ఇంకోటి నేను ఫోటో తీసి పెట్టుకున్నాను నేను.
ఇంకా ఈజీ గుర్తుపడుతున్నావు, అక్కడ ఏం పెద్దగా గందరగోళం ఏం లేదు.
ఒక్కటి ఏంటంటే అలేఖ్య ఒకటి బ్యాగ్ తీసుకొచ్చింది 30.
అవును చూసిన కవర్ ఉంది కదా దానికి, అది ఈజీ.
అయితే
అన్నీ ఈజీనే ఉన్నాయమ్మా. కాకపోతే ఒకటి తీసుకొని ఒకటి తీసుకునే లోపల 2 సార్లు తిరిగినాయి అవి.
కానీ మాకు లండన్ ఎయిర్పోర్ట్లో కూడా ఇబ్బంది కాలే, మేము నడుచుకుంటే వచ్చేసినాం.
Welcome welcome to home.
Thank you.
Thank you.
Night వచ్చిండ్రు కాబట్టి మీకు పెద్ద కనిపించట్లేదు, బట్ రేపు మార్నింగ్ వెళ్ళి చిల్ అవుదాం మొత్తం డాలస్ టూర్.
అచ్చా, Saturday
వీళ్ళు వచ్చినది Friday night. Friday night
వీళ్ళు మనకన్నా ముందే వచ్చేసి.
Saturday sir,
మన దాంట్లో పెట్టినారు వీళ్ళు.
మేము ఇండియాలో మా ఫ్రైడే మార్నింగ్ బయలుదేరినాం, ఇక్కడ ఇండియా నైట్ వచ్చేసాం.
ఇక్కడ Friday night.
Friday night.
Friday నైట్.
So రేపు ఎల్లుండి పునీత్కి హాలిడేస్ ఉంటాయి కాబట్టి మంచిగా enjoy చేయొచ్చు.
Yeah yeah మీరు బుక్ చేయడం అట్లా బుక్ చేసిన టికెట్స్ మాకు.
ఏ కాదు డాడీ.
<laughs>
సో చూసారు కదండి మా ఫ్లైట్ జర్నీ ఈ విధంగా ఉండింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.